ట్యాక్స్ కట్టం వస్తాయి అనేటటువంటి ఉద్దేశంతో చెప్తున్నారు. కానీ అదేదో వాళ్ళని బాధమని అయితే కాదు నాకు తెలిసేది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఆ, మద్యం ద్వారా ఆదాయం పెరిగింది అంటున్నారు. ఇంకా పెంచడం అంటే ఏంటి సార్? ధరలు పెంచుతారా లేదంటే దాని మీద కూడా పన్నులు పెంచుతారా?
అంటే ఆదాయం పెరగడం అంటే వీళ్ళకి ఏమన్నా మొదటి నెలలో వచ్చిన దానికంటే ఇప్పుడు వస్తుందేమో, గత ప్రభుత్వానికంటే ఎక్కువ వచ్చిందో లేదో చెప్పట్లేదు ఆంధ్రజ్యోతి వార్తలు తప్పించి.
ఉమ్. అవును. ఉమ్.
వాస్తవంగా ఇదివరకు ఇరవై ఐదున్నర వేల కోట్లు ఎంత వచ్చేది ఏడాదికి.
మొన్న కూడా ఏదో ఒకటి రాశారు ఆంధ్రజ్యోతిలో అనుకుంటా, ఏదో పద్నాలుగు శాతం ఎంతో ట్యాక్స్ పెరిగింది, వచ్చింది ఆదాయం.
అదే అనేది జ్యోతులే రాశారు అంతకంటే పెరిగింది అని చెప్పేసి.
ఆ, అవును.
అది నిజమో కాదో తెలియదు, అధికారికంగా చెప్పాలి కదా.
ఉమ్.
ఏమన్నా పేపర్లు అట్ట రాసి అధికారికంగా ఏమన్నా తగ్గుతుందేమో ఇన్కమ్.
ఉమ్.
నేను విన్నది ఏంటంటే చాలా చోట్లన ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారికి వాటాలు లేదా పార్టీ ఇన్ఛార్జి గారికి వాటాలు, అధికారులకు లంచాలు ఇవన్నీ ఇవ్వలేక ఆ భారాలన్నిటికీ ఒక కొత్త పరిష్కారం కనుక్కున్నారట.
ఉహు, ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
బెల్ట్ షాపుల దగ్గర నుంచి డబ్బులు సంపాదించుకోవడం.
ఆహా.
రెండవది, కొన్ని కొన్ని బ్రాండ్లు గోవాలోనూ కర్ణాటకలోనూ ఎక్కడో తయారైనవి వితౌట్ ట్యాక్స్ ఇస్తారట.
వసూళ్ళు. ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ వితౌట్ ట్యాక్స్ అంటే యాభై యాభై ఐదు రూపాయలు ఉంటుందట. అది తీసుకొచ్చేసి ఇక్కడ నూట యాభై రూపాయలు, నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయలు పలుకుద్దట, అంటే ఒరిజినల్ రేట్ అది.
ఉమ్. ఉమ్. ఉహు.
ఆ రేటుకి అమ్ముతున్నారట. ఇది కూడా అధికార పక్షానికి సంబంధించినటువంటి వాళ్లే దీంట్లో కీరోలు పోషిస్తున్నారట.
ఆహా.
వాళ్లే ఈ వ్యాపారులకు ఇస్తారట అవి.
ఓకే.
మళ్ళీ అంటే మొదట్లో వీళ్ళు వ్యాపారాలు తెచ్చుకున్నారట.
ఉహు. ఉమ్.
ఏంటి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది అనేది కనుక్కుని మీరు చేయడానికి వీల్లేదని అధికారుల ద్వారా ఒత్తిడి తెచ్చి వీళ్ళు తెప్పించడం ప్రారంభించారట.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వపు ఆదాయానికి గండి కొడుతున్నారట.
ఉమ్. ఉమ్.
ఇది నిజమో కాదో మనకి తెలియదు, విన్నా నేను.
అదే. ఉమ్. ఉహు. ఉహు.
నిజమైతే అది ఆపాలి,
ఉమ్.
అది ప్రభుత్వానికి పోయే డబ్బులు.
అవును.
అట్లాంటిది ఏదన్నా చెప్పారా తెలియదు మనకి.
ఉహు. రైట్ రైట్ ఇందులో మరొక అంశం సార్, మరో కీలకమైన అంశం, మే నెల ఆల్రెడీ ఎప్పటి నుంచో మనం చెప్పుకున్నాం. మే నెల అంటే ఆ, ఇక ఆ, ఆ సూపర్ సిక్స్ హామీలకు సంబంధించి కీలక హామీలు అమలు చేసేస్తారు. బాబు గారు కూడా ప్రకటించారు, అన్నదాత సుఖీభవ ఏమో కేంద్ర ప్రభుత్వం ఇచ్చి డబ్బు చేస్తాం, అలాగే తల్లికి వందనం కూడా ఇచ్చేస్తాం అనేది. ఇప్పటికొచ్చి ఇంకా ఆ కౌలు రైతులకి, ఎందుకంటే మన అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పింది అదే, కౌలు రైతులకు కూడా ఈసారి మేము డబ్బులు ఇచ్చేస్తాం వాళ్ళకి అనేది. ఇంకా ఆ కౌలు రైతులకి ఇవ్వాల్సిన ఆ కార్డులే ఇంకా జారీ చేయలేదట. ఆ నిన్న అనగాని సత్యప్రసాద్ ఆయన చెప్పింది ఏంటి అంటే, వచ్చే నెల నుంచి ఇస్తాం ఈ రెండు పథకాలు అనేది ఆయన సింపుల్ గా చెప్పుకొచ్చారు. అంటే ఇక ఈ నెలలో లేవు అనేది ఒక క్లారిటీయా? ఎందుకంటే ఇప్పుడు ఆ ఆ అధికారులందరినీ పంపిస్తున్నారు ఇరవై ఒకటి.